నమస్తే నా Telangana ప్రజలారా, నేను మీ Telangana రాజుభాయిని. మళ్ళీ ఒక మంచి న్యూస్, మంచి పాట మీకోసం. చాలామంది కామెంట్ పెట్టట్లేదు, నేను మీ బిడ్డని కాదనుకుంటుర్రేమో మరి. నేను కూడా మీ బిడ్డనే, మీ ఇంట్లో ఒక వాడిని. కామెంట్ పెట్టండి. నిన్న ఎక్కువ ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టిరబ్బా, ఏందన్నా ఎప్పుడు Revanth Reddy ని తిడుతున్నావు అంటే, అరే నాయనా నేను తిట్టేది Revanth Reddy ని కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారా నాయన. నేను మాకు ఇచ్చే 6 గ్యారంటీల కోసమే అడుగుతున్నా తప్ప Revanth Reddy ఆస్తులు అడుగుతలేను నేను. నాకు Revanth Reddy చుట్టం కాదు, kcr ఏం చుట్టం కాదు నాకు. దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఊకే Revanth Reddy ని తిడుతున్నావు అంటే నేనెందుకు తిడతా Revanth Reddy, నాకేం అవసరం చెప్పు Revanth Reddy ని తిట్టనీకి? నేను Congress హోదాలో ఉన్న ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నించుకుంటున్నా, అడుక్కుంటున్నా నేను 6 గ్యారంటీలు ఎక్కడ ఎప్పుడు ఇస్తావని చెప్పి. ఇది అబ్జర్వ్ చేస్తలేరు మీరు ప్రజలు. ప్రజల కోసం పోరాడుతున్నా తప్ప నేను నా సొంత కోసం కాదు, నాకేం ఆస్తులు రాసేవని చెప్పి కాదు. సో మ్యాటర్లోకి వద్దాం. సంగారెడ్డి, Jagga Reddy ఏంది రెండు ఒకలాగున్నాయి అనుకుంటున్నారా? సో న్యూస్ అదే ఈరోజు. సంగారెడ్డి ఇంద్రానగర్ 34వ వార్డులో నిన్న Jagga Reddy గారు నిప్పుల వర్షం కురిపించిండు. ఎవరి మీద? పోలీసు వాళ్ళ మీద. అంటే ఎవరి మీద? పోలీస్ హోమ్ మినిస్టర్ ఎవరు? CM Revanth Reddy sir. So ఒక పోలీసు వాళ్ళను తిడితే మరి వాళ్ళ నాయకుడిని Revanth Reddy ని అవమానించినట్టే కదా. మీరు వీడియో మొత్తం చూడండి, దీనిలో ఒక షాకింగ్ విషయం చెప్తా మీకు. ఇంతవరకు ఏ న్యూస్ కూడా అది వేయలేదు, నేను చెప్తున్నా, స్కిప్ చేయొద్దు ఎవరు. మళ్ళీ చెప్తున్నా, Jagga Reddy గారు పోలీసులను లా భాష, సా భాష, జీ భాష తప్ప ఇంకా వేరే భాష వాడలేదు. సో ఈ భాషలు వీళ్ళకి ఎవరు నేర్పించారు? మనం మొన్ననే ఒక పాటలో చెప్పుకున్నాం, మనం హార్వర్డ్ స్కూల్లో చదివచ్చి మీ నాయకులకు మీ మిత్ర బృందానికి ఇదే నేర్పిస్తున్నావా అని చెప్పి. ఏమైంది ఇప్పుడు? Jagga Reddy కూడా అదే భాషను లా భాష, సా భాష, గా భాష వాడిండు. ఎవరి మీద వాడిండు? పోలీసు వాళ్ళ మీద. పోలీసు వాళ్ళు అంటే నార్మల్ మామూలు మన కానిస్టేబుల్ కాదండి ఓయ్, సిఐ మీద డైరెక్ట్. సిఐని తిట్టిండంటే నెక్స్ట్ డీజీపీని కూడా తిడతాడు, తర్వాత హోమ్ మినిస్టర్ కూడా అన్న అంటాడు సార్. Jagga Reddy కి మంచి పేరుంది సంగారెడ్డిలో, నిజం ఇది ఒప్పుకోవాలి. కానీ ఎందుకు అంత ఘోరంగా మాట్లాడవలసిన అవసరం ఏమొచ్చింది ఆడ? మరి అంత తిట్టినా మరి పోలీసు వాళ్ళ అన్నలకు, మా పోలీసు అన్నలకు కూడా ఎందుకు రోషం వస్తలేదన్న? నిజంగా చెప్తున్నా. సరే కానిస్టేబుల్ అన్నాడు కావచ్చు, పాపం కానిస్టేబుల్ పై ఆఫీసర్ల వల్ల ఏ పోనీతి అని చెప్పి అంటే ఊకుండవచ్చు. కానీ డైరెక్ట్ సిఐనే అన్నాడు కదా.
మరి సిఐ కూడా అట్లే ఊకోవాలా? సరే, ఇది పెడదాం. Jagga Reddy గారు ఒక మాట మాట్లాడిండు, 26 ఏళ్ళుగా నేను బూతులకే రాలే అని చెప్పి. ఎవరైనా నమ్ముతారా? 26 ఏళ్ళుగా నేను బూతులకే రాలే అంటే అంబేద్కర్ గారిని నువ్వు అవమానించినట్టే కదా, అవునా కాదా? ఎందుకని నేను కూడా చెప్తా. ఓటు హక్కును వినియోగించుకోమని చెప్పి మన అంబేద్కర్ సార్ మనకు చెప్పిండా? 26 ఏళ్ళుగా నేను పోలింగ్ బూతులకే అడుగు పెట్టలే అంటే మరి నువ్వు ఇప్పుడు ఓటేసినట్టు అంటే నువ్వు ఓటు వేయనట్టే కదా. ఏ బూత్ అయితే అన్ని బూతులు ఒకటే కదా. సర్పంచ్ పదవిలోకి వేసే బూతులు బూతులే, ఎమ్మెల్యేలకు పోయేదాన్ని బూతే అంటారు. నేను ఏ బూతుకు అడుగు పెట్టలే అన్నాడు కదా 26 ఏళ్ళుగా. అంటే 26 ఏళ్ళ నుంచి నువ్వు ఓటు వేయలేదు. సో ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మీరే ఓటు వేయలేదంటే మీ సంగారెడ్డి ప్రజలకు మీరు ఏం చెప్తున్నట్టు? ఓటు వేయమని అంటుర్రా లేకుంటే ఓటు వద్దంటుర్రా? ఇది ఎవరు చెప్పలేదు. అందరూ తిట్టిర్రు కొట్టిర్రు తిట్టిర్రు కొట్టిర్రు అవి మాట్లాడుతుర్రు. సార్ ఏమన్నాడంటే 26 ఏళ్ళ నుంచి నేను బూతులు అడుగు పెట్టలేదు అంటే నేను ఓటు వేయలేదు. అర్థమైందా? ఇంకొక అన్న మాట్లాడతాడు పాపం పోలీసు వాళ్ళ మీద. పోలీసు వాళ్ళు అంటే ఎందుకు పాపం ఈ నిజంగా మీకు అంత చులకన అయిపోయారు వాళ్ళు. అరవింద్ సార్ ఆయన ఇంకా ఘోరం. ఆయన తా భాష, గా భాష, బా భాష, ఆయన 3 భాషలు. ఈ భాషల వాడకము ఎప్పటి నుంచి వచ్చింది? ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే వచ్చింది కదా. నిజం చెప్తున్నా నేను. కింత ఘోరమా పోలీసుల పైన కూడా? ఆ ప్లేస్లో కనుక ఒకవేళ brs క్యాండిడేట్ ఉండుంటే మీరు ఏం చేస్తారు? సరే, రాజకీయం పక్కన పెడదాం. కామన్ మ్యాన్ మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు ఊకుంటారా? వాడిని నడ్డి ఎరగొడతారు, పోలీస్ స్టేషన్లో పెడతారు, కేసులు వేస్తారు, వానికి థర్డ్ రౌండ్ కోటింగ్ ఇస్తారు, ఇక ఏమేమో అన్నీ వాని మీద నూకుతారు. ఇక ఒప్పుకోవాలి మీరు కూడా, brs పాలనలా అబద్ధం ఆడద్దు. ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండే, నిజం చెప్తున్నా. ఫ్రెండ్లీ పోలీసింగ్ మరియు she teams ఎంత మంచిగా ఉంటుందో తెలుసా? పోలీసుల మీద ఎవరు ఒక మాట కూడా అనకపోయేది. పోలీసు వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండే అన్న అంటూ వాళ్ళు ఎండలో కాయకష్టం చేస్తే వాళ్ళ కూల్ డ్రింక్స్ ఇవ్వడం, ఎవరు జనాలు తీసుకుపోయి ఇవ్వడం, ఇట్లాంటివి ఉండే 10 ఏళ్ళలో. మరి ఏం జరుగుతుంది? మరి పోలీసు వాళ్ళ మీద అంత కోపం ఎందుకయ్యా మీకు? అంటే మీ ప్రభుత్వం ఉందని చెప్పి నడిచిపోతుంది అనుకుంటుర్రా? వాళ్ళు ఒక్కరోజు డ్యూటీ చేయకపోతే మీరు బయటికి వెళ్ళరు. ఆ విషయం తెలిసినా మీకు? నిజం చెప్తున్నాను. ఒక్కరోజు మీ ఇంటికాడ వాళ్ళందరూ సెలవులు పెడితే మీరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళరు. పోలీసు అన్నలారా, మీకు కూడా ఒకటి చెప్తున్నా, దయచేసి మీరు జనాన్ని మంచిగా చూసుకోరి, మీకు జనం పట్టం కడతారు. రాజకీయానికి మీరు కొమ్ములు కాయద్దు. రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు, పోతుంటారు, కానీ జనం అనేది ఎప్పటికీ ఉంటారు. వాళ్ళకి అధికారం ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. అందుకే చెప్తున్నా, అధికారంలో ఉన్నారని చెప్పి వాళ్ళు కూడా మాటలు అనడం తప్పు. సో కనీసం మళ్ళీ ప్రెస్ మీట్ అని పెట్టలేదు కదా.
ఏదో నేను కోపంలో మా అభ్యర్థిని ఇట్లా అట్లా అయింది, కోపంలో నేను పోలీస్ అన్నకు సారీ చెప్తున్నాను చెప్పిండా? ఇంతవరకు ఏం లేదు. మరి వీళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయండి. ఎందుకు చేస్తలేరు అంటే చట్టం మీ చుట్టమా? చట్టం మీ చుట్టమా? అందుకే పోలీస్ అన్న మీ మీద కూడా ఒక మంచి పాట రాసుకొచ్చిన, పాడుకుందాం. వాలేకుం సలాం అలేకుం ఓ పోలీస్ అన్న మాట చెప్తా మన్నించింటవా ఓ పోలీస్ అన్న. వాలేకుం సలాం అలేకుం ఓ పోలీస్ అన్న మాట చెప్తా మన్నించింటవా ఓ పోలీస్ అన్న. సలాంగొట్టి గులామైతే వాల్యూ నీకు లేదన్నా, రాజ్యాంగం రాసిందా వానికి తోడుండమని. అయ్యా అంటూ ఇంకా బానిస బతుకేందన్నా, మీరొక్క రోజు సెలవు పెడితేరో ఓ పోలీసన్న, కద్దరు బట్ట బయటికెళ్ళదో ఓ పోలీసన్న. వాలేకుం సలామలేకుం ఓ పోలీసన్న మాట చెబుతే మన్నించింటవా ఓ పోలీసన్న. చదువుకోని వచ్చి నువ్వు సలాం కొట్టి బతుకుడేంది, రాజకీయం కండువలకు కాపలగా ఉండుడేంది, రాజ్యాంగం రాసిందా వాడికి తోడుండమని. నిన్ను తిట్టినోన్ని జైల పెట్టురో ఓ పోలీసన్న, ప్రజల అండ నీకు ఉన్నదిరో ఓ పోలీసన్న. వాలేకుం సలామలేకుం ఓ పోలీసన్న మాట చెప్తే మన్నించింటారా ఓ పోలీసన్న. వాలేకుం సలామలేకుం ఓ పోలీసన్న మాట చెప్తే మన్నించింటారా ఓ పోలీసన్న. అందుకే చెప్తున్నా, దయచేసి పోలీస్ అన్నలారా, మీరు ప్రజలకు అండగా ఉంటే ప్రజలు మీకు అండగా ఉంటారు. మీ మీద ఈగ వాలినా కానీ ప్రజలు చూసుకుంటారు. సో ఇట్లాంటి నాయకులు తిట్టినప్పుడు అప్పుడు కూడా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేది నా ప్రజలే. ప్రజలకు ఎప్పుడైనా అండగా ఉండురి. Thank you so much. జై హింద్.